హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అమెరికాలో జాబ్ చేయాలని కలలు కన్నారా? అక్కడ లక్షల మంది ఇండియన్లు ఇప్పటికీ పనిచేస్తున్నారు. కానీ వాళ్ళందరూ ఎక్కువగా వాడే వీసా ఒకటే, H1B visa. ఇప్పుడు ట్రంప్ కొత్త నిబంధన పెట్టాడు. దాంతో ఈ వీసా పొందడం మరింత కఠినమవుతుంది. ఇవాళ మనం H1B visa అసలు ఏమిటి, ఎలా వర్క్ చేస్తుంది, ట్రంప్ పెట్టిన కొత్త రూల్ అంటే ఏమిటి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. H1B visa అంటే ఏమిటి? H1B అనేది అమెరికా వర్క్ వీసా. ఇది సాధారణ టూరిస్ట్ వీసా కాదు లేదా స్టూడెంట్ వీసా కాదు. ఇది ప్రత్యేకంగా జాబ్ కోసం ఇచ్చే వీసా. సింపుల్గా చెప్పాలంటే, అమెరికాలో ఉన్న ఒక కంపెనీ నిన్ను ఉద్యోగానికి సెలెక్ట్ చేస్తే వాళ్ళు నీకు స్పాన్సర్ చేస్తారు. ఈ వీసా ద్వారా నువ్వు అమెరికాలో లీగల్గా పని చేయగలవు. H1B visa సాధారణంగా స్పెషలైజ్డ్ ఉద్యోగాల కోసం ఉంటుంది. Software engineers, doctors, scientist, architects, financial analyst ఇలాంటి ఉద్యోగులకు ఇస్తారు. కనీసం బ్యాచిలర్ డిగ్రీ లేదా అంతకంటే ఎక్కువ చదివి ఉండాలి. అదే కాకుండా నీ స్కిల్స్ యుఎస్ కంపెనీకి అవసరమయ్యి ఉండాలి. Validity and benefits. H1B visa మొదట 3 సంవత్సరాలు వ్యాలిడ్గా ఉంటుంది. తర్వాత ఎక్స్టెండ్ చేసి గరిష్టంగా 6 సంవత్సరాల వరకు ఉండవచ్చు. అదే సమయంలో మీ వైఫ్, హస్బెండ్, చిల్డ్రన్స్ కూడా H4 visa మీద నీతో అమెరికా వెళ్ళవచ్చు. ముఖ్యంగా H1B visa ఉన్నవారికి తర్వాత గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసే అవకాశం ఉంటుంది. అంటే అది అమెరికాలో సెటిల్ అవ్వడానికి ఒక గోల్డెన్ డోర్ లాంటిది. H1B visa పొందడం ఒక ప్రాసెస్. ముందుగా యుఎస్ కంపెనీ నుండి జాబ్ ఆఫర్ రావాలి. ఆ company labour condition application file చేస్తుంది. USCISకి పిటిషన్ పంపుతుంది. లాటరీ సెలెక్ట్ అయితే వీసా అప్రూవ్ అవుతుంది. మీరు విన్నది నిజమే, లాటరీ సెలెక్ట్ అయితే వీసా అప్రూవ్ అవుతుంది. ఎంబసీ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే అమెరికాలో పని చేయొచ్చు. అంటే ఇది లాటరీ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అందరికీ రావడం కష్టమే. కానీ H1B వీసాకు కొన్ని లిమిటేషన్ కూడా ఉన్నాయి. నువ్వు స్పాన్సర్ చేసిన కంపెనీ కోసం మాత్రమే పని చేయాలి. జాబ్ మార్చాలంటే కొత్త స్పాన్సర్ కావాలి. లాటరీలో సెలెక్ట్ కాకపోతే వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. అంటే ఆపర్చునిటీ ఉన్న రిస్క్ కూడా ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త నిబంధన పెట్టాడు. ఇప్పటి వరకు H1B వీసాకు అప్లికేషన్ ఫీజు చాలా తక్కువ ఉండేది. కానీ తాజాగా ట్రంప్ కొత్త రూల్ పెట్టాడు. ఇక మొదట H1B visa కోసం ఒక కంపెనీ ప్రతి ఏడాది $1 లక్ష ఫీజు చెల్లించాలి. $1 లక్ష అంటే దాదాపు 84 లక్షలు మన భారత రూపాయలలో. అంటే ఒక ఉద్యోగి కోసం అంత ఖర్చు పెట్టాలి. ఒక కంపెనీ 10 మందిని స్పాన్సర్ చేయాలంటే దాదాపు 8 కోట్ల 40 లక్షలు. చిన్న కంపెనీలు లేదా స్టార్టప్స్ ఇంత ఫీజు భరించలేవు. పెద్ద కంపెనీలు గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ ఇవే ఎక్కువగా స్పాన్సర్ చేయగలవు. ట్రంప్ చెప్పిన కారణం ఏంటంటే అమెరికన్ ఉద్యోగులకు ముందుగా రక్షించాలని ఇలాంటి రూల్ తీసుకొచ్చాడు.
Real life example. ఉదాహరణకి రమేష్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో ఉన్నాడు. అతనికి ఒక యుఎస్ కంపెనీ నుండి జాబ్ ఆఫర్ వచ్చింది. ఆ కంపెనీ అతని కోసం H1B file చేసింది. లాటరీలో అతని పేరు వచ్చింది. అతను ఎంబసీ ఇంటర్వ్యూ క్లియర్ చేసి అమెరికా వెళ్ళాడు. ఇప్పుడు ట్రంప్ కొత్త రూల్ ప్రకారం ఆ కంపెనీ ప్రతి సంవత్సరం రమేష్ కోసం 84 లక్షలు గవర్నమెంట్కి చెల్లించాలి. ఇది చిన్న కంపెనీలకు అసాధ్యం కాబట్టి కంపెనీలు ఎఫోర్డ్ చేయలేవు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు H1B visa గురించి క్లియర్గా తెలుసుకున్నారు. ఇది అమెరికాలో జాబ్ చేయడానికి ఒక గోల్డెన్ ఛాన్స్ లా ఉండేది. కానీ ట్రంప్ కొత్త రూల్ ప్రకారం 84 లక్షల ఫీజు రూల్ వల్ల ఇది మరింత కఠినమైంది. కాబట్టి యుఎస్ జాబ్ ఏం చేస్తున్న వారు మరింత స్కిల్స్ నేర్చుకుని పెద్ద కంపెనీలలో ఛాన్స్ దొరికేలా ప్రిపేర్ అవ్వాలి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. See you in the next video. Thank you.